హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో సమ్మర్ వచ్చేసింది కదండి, అందరూ papadalu vadiyalu పెట్టుకుంటారు కదా. అలానే కొందరికి ఎండ అంటూ ఉండదు కాబట్టి ఇంట్లోనే పాపడాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. అస్సలు ఎండతో పని లేకుండా ఇంట్లోనే సింపుల్గా చేసుకునే ఈ papadalu చాలా బాగుంటాయి. అలాగే సంవత్సరం అంతా కూడా నిల్వ పెట్టుకోవచ్చు అండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. చూడండి, చూస్తేనే మీకు తెలిసిపోతుంది కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక గ్లాసు బియ్యం తీసుకుంటున్నాను. నేను ఇక్కడ చిన్న గ్లాస్తో చూపిస్తున్నానండి. ఒక గ్లాసు రేషన్ బియ్యం తీసుకున్నాను. మీ దగ్గర వీలైతే రేషన్ బియ్యమే తీసుకోండి, ఒకవేళ లేకపోతే మాత్రం రెగ్యులర్ బియ్యం తీసుకోండి. రేషన్ బియ్యంతో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని ఒక రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా కడుక్కోవాలి. ఎందుకంటే బియ్యం మనం ఎంత బాగా కడుగుతామో మనకు papadalu అనేది కూడా అంత తెల్లగా వస్తాయి. కాబట్టి వీలైతే మూడు నాలుగు సార్లు కూడా బాగా కడుక్కోవాలి. చూడండి, ఇలా బాగా కడుక్కున్నాక ఇప్పుడు నెక్స్ట్ బియ్యం మునిగే వరకు నీళ్లు పోసుకోవాలి. ఇలా నీళ్లు వేసుకొని నేనైతే ఇక్కడ నైట్ నానబెట్టుకున్నానండి. మార్నింగ్ papadalu చేసుకుంటామంటే నైట్ నానబెట్టుకోండి. బియ్యంని ఎంత ఎక్కువసేపు నానబెట్టుకుంటే మనకు papadalu అనేది అంత పర్ఫెక్ట్గా వస్తాయి. వీలైతే కొంచెం ఎక్కువ టైం నానబెట్టుకోవడానికే చూడండి. ఇక్కడ మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి, వాటర్ అనేది ఎంత నీట్గా ఉన్నాయో ఇలా ఉండాలన్నమాట. అప్పుడు మనకు papadalu అనేది తెల్లగా బాగా వస్తాయి. ఇప్పుడు వీటిని కూడా ఇంకొక రెండు సార్లు బాగా కడుక్కోవాలి. ఎందుకంటే మనం నైట్ నానబెట్టుకున్నాం కాబట్టి స్మెల్ అనేది రాకుండా ఒక రెండు సార్లు శుభ్రంగా కడుక్కున్నాక ఓన్లీ బియ్యంనే తీసుకోవాలి. నెక్స్ట్ ఆ బియ్యంని ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి వేసేసుకోవాలి. వాటర్ వేయొద్దండి, ఓన్లీ బియ్యం మాత్రమే వేసుకోవాలి. ఇలా మీరు ఒకవేళ చిన్న జార్ అయితే రెండు సార్లు వేసుకోండి. నేను పెద్ద జార్ తీసుకున్నాను కాబట్టి మొత్తం అంతా ఒకేసారి వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేయొద్దండి, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మనకు దోశ పిండి కంటే కూడా ఇంకొంచెం మెత్తగానే గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ పలుకులు అనేది ఉండకుండా నీట్గా గ్రైండ్ చేసుకోవాలి వాటర్ పోసుకుంటూ. అలా అని మరీ వాటర్ ఎక్కువ పోయొద్దండి, పిండి లూజ్ అయిపోతుంది కాబట్టి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తే తెలిసిపోతుంది కదా. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న బ్యాటర్ని ఒకటి మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి వేసేసుకుందాం. చూడండి, ఇలా బౌల్లోకి మొత్తం వేసేసుకోవాలి. ఇలా కంప్లీట్గా వేసుకున్నాక అదే జార్లోకి మళ్ళీ కొంచెం వాటర్ వేసి ఇలా వేసేసుకోవాలి. వేసుకొని మనం కన్సిస్టెన్సీని అనేది ఇప్పుడు చూసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం వాటర్ వేసుకున్నాం కదా, వాటర్ మళ్ళీ బ్యాటర్ అంతా కలిసేలాగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు మనకు కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అని తెలుసుకోవడానికి ఇలా స్పూన్కి మనకు ఇలా వేసామంటే కరెక్ట్గా గీతలాగా వచ్చింది అంటే ఇలా వస్తేనే మనకు బ్యాటర్ అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టండి, కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా ఉన్నట్టు అనమాట.
చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చూసుకోండి, మీకు పిండి అనేది కరెక్ట్గా తెలిసిపోతుంది. నెక్స్ట్ దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. ఒక టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నానండి, రెడ్ చిల్లీ ఫ్లేక్స్. ఇవి వేసుకోవడం వల్ల మంచి కలర్ఫుల్గా కూడా కనిపిస్తాయి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే ఓన్లీ సాల్ట్ మాత్రం వేసుకున్నా పర్వాలేదు. ఈ స్పైసీ మాకు వద్దు అనుకుంటే ఓన్లీ సాల్ట్ వేసుకుంటే కూడా బాగానే ఉంటుందండి. నేను కొంచెం స్పైసీగా కలర్ఫుల్గా కనిపించడం కోసం ఈ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేశాను. అలాగే జీలకర్ర అనేది మనం దేంట్లో అయినా వాడతాం కదా డైజెషన్ కోసం, కాబట్టి వీలైతే అది కంపల్సరీగా వేసుకోండి. నెక్స్ట్ ఆ గరిటె తీసేసి మనము ఇలా ఒక గరిటె కరెక్ట్గా పెట్టుకున్నాం అనుకోండి, అన్ని papadalu ఒకే సైజులో వస్తాయి. ఇలా నేను చిన్న గరిటె తీసుకున్నాను, దీంతో వేసుకున్నామంటే అన్నీ ఒకే సైజులో పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇప్పుడు బ్యాటర్ రెడీ అయిపోయిందిగా. నెక్స్ట్ నేను ఇలాంటి ఒక గిన్నె తీసుకున్నానండి. దాంట్లోకి త్రీ బై ఫోర్త్ వంతు వాటర్ తీసుకున్నాను. గిన్నెది సైడ్లు అనేది ఈ విధంగా ఉండాలి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు. గుండి అంటారు కదా, అలాంటివి తీసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు దానిపైన కర్చీఫ్ వేసుకుంటున్నాను. మీరు కాటన్ క్లాత్ ఏదైనా వేసుకోండి, కొంచెం తిక్కుగా ఉండాలి, మరీ సన్నగా ఉండొద్దండి, కొంచెం తిక్కుగా ఉండే క్లాత్ వేసుకోండి. కర్చీఫ్ వేసుకుంటున్నాను నేనైతే ఇక్కడ. ఇప్పుడు ఈ కర్చీఫ్ని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు దారంతో గట్టిగా కట్టుకోవాలి. మనం పిండి వేసినప్పుడు మధ్యలో డౌన్ అవ్వకుండా గట్టిగా కట్టుకోవాలి, వీలైనంత గట్టిగా, ఎందుకంటే వేడిగా ఉంటుంది, మళ్ళీ మనం మధ్యలో కట్టలేము కాబట్టి ఇలా ఒకేసారి కట్టండి. అలాగే మనకు అవి కిందకి మంటకి తగులుతాయి కాబట్టి వాటిని కూడా పైన ఫోల్డ్ చేసి ఇంకొక థ్రెడ్ను కట్టుకోండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ నేను papadalu వెంట వెంటనే వేసుకుంటాం కాబట్టి ఒక వైట్ కాటన్ క్లాత్ వేసుకున్నానండి దీనిపైన papadalu వేసుకోవడానికి. నెక్స్ట్ స్టవ్ పైన ఈ గుండి పెట్టేసుకొని వాటర్ అనేది మరగాలి. మరిగి ఆవిరి పైకి వచ్చే వరకు హై ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోవాలి వాటర్ని. ఇప్పుడు దానిపైన ఒక క్యాప్ పెట్టేసుకుంటే మనకు క్యాప్కి అర్థమైపోతుంది. చూడండి, ఆవిరి అనేది ఈ విధంగా రావాలి పైకి. మనకు ఈ క్లాత్ పైన చేయి పెడితే కూడా ఇలా వేడి తగలాలన్నమాట. లోపల వాటర్ అనేది బాయిల్ అవుతుంటే ఆవిరి అనేది పైకి వస్తూ ఉంటుంది. ఇప్పుడు రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ మనము స్పూన్తో వేసుకున్న ప్రతిసారి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కలిపి వేసుకోవాలండి ఈ బ్యాటర్ని. మీకు ఎంత సైజులో కావాలో అలాంటి స్పూన్ ఒకటి పెట్టేసుకొని ఇలా నేనైతే ఇక్కడ మీడియం సైజులో చేస్తున్నాను. ఈ విధంగా ఇలా చేసామనుకోండి అన్నీ ఒకే సైజులో వస్తాయి. వీటిని వేసుకున్నాక ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ సెకండ్స్ వరకు మాత్రమే ఉంచుకుంటే సరిపోతుంది. మంటను మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఉడికించుకోవాలి పాపడాలను. చూడండి, నేను ఇక్కడ ఫిఫ్టీన్ సెకండ్స్ తర్వాత చూపిస్తున్నాను. ఒక నైఫ్ తీసుకొని నైఫ్తో హెడ్జెస్ని ఈ విధంగా చేసుకోవాలి. ఇలా లూజ్ చేసుకున్నాం అనుకోండి మనకు తీయడం కూడా ఈజీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ చేయితోనే తీస్తున్నానండి, బాగా వేడిగా ఉంటుంది. మీరు కావాలంటే చపాతీ తీసే కర్ర ఉంటుంది కదా, దాంతో అయినా తీసుకోవచ్చు. తీసిన వెంటనే ఇలా కాటన్ క్లాత్ వేసుకున్నాం కదా, దానిపైన వేసేసుకోవడమే. నెక్స్ట్ ఇంకొకటి కూడా అలానే వేసేసుకోవాలి. వేసుకొని మళ్ళీ క్యాప్ పెట్టేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ సెకండ్స్ ఉంచితే సరిపోతుందండి.
ఇక్కడ మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది బ్యాటర్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలండి. కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉందనుకోండి మనకి ఇవి ఈజీగా వచ్చేస్తాయి appadalu. చూడండి చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి కదా, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. మిగతా అవన్నీ కూడా ఇలానే తీసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఇది ఎక్కువ మొత్తంలో చేశారనుకోండి ఇద్దరు ఉండాలండి. కొంచెం చేస్తే ఒక్కరున్నా సరిపోతుంది, కానీ ఎక్కువ మొత్తంలో చేసుకుంటే మాత్రం ఇద్దరు ఉండాలి. ఇలా మొత్తం అన్ని వేశాక చూపిస్తున్నాను. ఇది మాత్రం వేసిన రోజు సాయంత్రం చూపిస్తున్నానండి. వీటిని రెండో వైపుకు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు తిప్పుకోవాలన్నమాట. కంపల్సరీగా ఫ్యాన్ కిందనే పెట్టుకున్నానండి నేనైతే వీటిని. ఈవినింగ్ చూపిస్తున్నాను. రెండో వైపుకు ఇలా తిప్పుకున్న నెక్స్ట్ మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి. నైట్ అంతా ఫ్యాన్ గాలికి బాగా ఆరిపోయాయి. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా డే అంతా నేను ఫ్యాన్ కిందే పెట్టేసుకున్నాను. మీరు కావాలంటే ఒక హాఫ్ అన్ అవర్ ఎండలో పెట్టుకున్నారంటే సరిపోతుంది. ఇవి ఫ్యాన్ కింద ఒక రెండు రోజులు ఆరిపోతే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. అదే ఎండలో కనుక పెట్టారనుకోండి ఒక్క రోజులో ఆరిపోతాయి. నేను వీటిని నెక్స్ట్ డే కూడా ఇలానే బౌల్లో వేసుకొని ఫ్యాన్ కింద పెట్టేసుకున్నాను డే అంతా. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తాను చూడండి, పూర్తిగా ఆరిపోయాక ఎలా అయ్యాయో. మీరు ఎండలో కనుక పెట్టుకుంటే ఒకే రోజులో పని అయిపోతుందండి. ఇలా ఫ్యాన్ గాలికి పెట్టుకుంటే మాత్రం ఒక టూ డేస్ పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగా ఎండిపోయాయో. మీరు కుదిరితే మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ ఎండలో పెట్టి వీటిని స్టోర్ చేసుకున్నారంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటాయండి. ఎండ లేని వాళ్ళకి ఇది మంచి ఆప్షన్ అని చెప్పొచ్చు. ఈ విధంగా ఆవిరి papadalu పెట్టుకుంటే. ఇప్పుడు వీటిని ఆయిల్లో వేసి చూపిస్తాను చూడండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఎప్పుడైనా మనము papadalu vadiyalu వేసుకున్నప్పుడు ఆయిల్ అనేది బాగా హీట్లో ఉండాలి. అప్పుడే మనం వేసుకుంటే అది కొంచెం పెద్ద సైజులో కూడా వచ్చింది చూడండి. పాపడం కూడా మనకు పెద్దగా వచ్చింది. ఇలా ఆయిల్లోంచి రెండు వైపులా కాల్చుకొని తీసేసుకోవడమే. చాలా సింపుల్ అండి, వీటిని చేసుకోవడం పెద్ద కష్టమేం కాదు. ఇద్దరు ఉన్నారనుకోండి ఎక్కువ మొత్తంలో ఒకేసారి చేసి స్టోర్ చేసుకోవచ్చు. ఇవి సంవత్సరం అంతా అదే టేస్ట్తో ఉంటాయి కాబట్టి చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. చూస్తేనే మీకు అర్థమైపోతుంది ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇవి ఎండ లేకుండా పెట్టుకునే papadalu కదండి. మీరు ఎండలో పెట్టుకునే వాళ్ళైతే కొత్తిమీర appadalu చేసుకోండి, చాలా బాగుంటాయి. ఆ వీడియో మన ఛానల్లో ఉందండి, మీరు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అవి కూడా చాలా బాగుంటాయి, సంవత్సరం అంతా నిల్వ ఉంటాయి. కాబట్టి ఈ వీడియోస్ని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ పెట్టండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.